ఆ ఓపెనింగ్ చాలు కదా ఏ పాట తెలియడానికి, ఒక అద్భుతమైన ఫీలింగ్కి గురవుతాం మనం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు చెప్పేస్తున్నాను, మళ్ళీ మర్చిపోతానేమోనని. మా ఛానల్ దిగానే యూట్యూబ్లో హోమ్ పేజీలో కనబడుతుంది, సబ్స్క్రైబ్ పక్కన అదిగో జాయిన్, జాయిన్ ఎక్కడుంది అని అడుగుతున్నాను, అదిగో అక్కడ ఉంది జాయిన్. సబ్స్క్రైబ్తో సంబంధం లేకుండా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు, సబ్స్క్రైబ్తో ప్రమేయం లేకుండా కూడా. అయితే జాయిన్ అవ్వడం అంటే ఏంటి అంటే మీరు ఈ ఛానల్లో సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. జాయిన్ పై క్లిక్ చేయండి, ఒక 2 నిమిషాల వీడియో కనబడుతుంది, అది పూర్తిగా చూస్తే వివరాలన్నీ అర్థమవుతాయి. ఇక్కడ క్లుప్తంగా చెప్పేస్తున్నాను. కీబోర్డ్ కోర్స్ ఒకటి ఉంది. అలాగే కిందటి జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది, మరో 2 నెలల్లో అయిపోవస్తుంది కూడా. దాని తర్వాత ఉంటే గిటార్ కోర్స్ ఉంటుంది, లేకపోతే మ్యూజిక్ థియరీ కోర్స్ ఉండబోతుంది. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా కర్ణాటక శాస్త్రీయ sangeetham గాత్రం వోకల్ కోర్స్ స్టార్ట్ అవబోతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good content, మీరు కోల్పోతున్నారు చూసుకోండి. అయితే జాయిన్ అనేది ఐఫోన్ లేదా యాపిల్ డివైజెస్లో కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. సులువుగా ఈ ప్రక్రియ జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్లో చేసుకోండి, లేదా ల్యాప్టాప్లో చేసుకోండి. సో ఈ పాట manasu palikay mouna geetham అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 12 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. సి నారాయణ రెడ్డి గారి గీత రచన, మైస్త్రో ఇసరిజ్ఞాని ఇళయరాజా గారి సంగీత రచన, జానకి గారు ఎస్పిబి గారు గానం, 2 శృతిలో ఉన్నది డి sudhdhadhanyaasi. మైస్త్రో గారికి ఎంతో ఇష్టమైన రాగం ఇది, ఎన్ని హిట్స్ ఉన్నాయి ఈ రాగంలో. సో అలాగే pushpalathika మెట్లు కూడా కనబడతాయి. 7/4 చాలా అరుదుగా కనిపించే తాళం, తక్క ధిమ్మి తక్కిట్ట తక్క ధిమ్మి. సో ఈ అద్భుతమైనటువంటి కంపోజిషన్లో స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి ఈ వీడియో ముందు ఫస్ట్లో నేను వాయించినట్టుగా జానకమ్మ గారు ఒక రాగం మొదలు పెడతారు. ఒకసారి చూసేద్దాం మెట్లు. అలాగే దీనికి రీగలిపితే pushpalathika మెట్లు. సగారి మగరి సగరి, వెనకాల కోరస్.
సగ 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 స ఏ సగ రి మ గరి సగ రి. ఆ రీ దగ్గర ఆగానే నిరి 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 ని. తర్వాత గరి సరి ప జానకమ్మ గారు సగ సగ స కోరస్, మళ్ళీ జానకమ్మ గారు గరి సరి ప, మళ్ళీ కోరస్ సగ సగ స, మళ్ళీ జానకమ్మ గారు
ప మ గ మ రి
ఇప్పుడు కోరస్ నిరి నిరి ని
ప మ గ మ రి
జానకమ్మ గారు, మళ్ళీ కోరస్ నిరి నిరి ని, మళ్ళీ జానకమ్మ గారు నీ స. ఇక్కడ మనకి ఒక అద్భుతమైన స్ట్రింగ్స్ బిట్ పని స ని స రి
గ మ గ మ ప ని ప ని.
చెప్పాలంటే ఇక్కడ మొదలై అక్కడికి వెళ్తుంది. రెండు స్థాయిల్లో ఒకే స్వరాలు, ముందు ఈ స్థాయిలో తర్వాత పై స్థాయిలో. ఇక్కడ మళ్ళీ వీణ స స గ గ రి రి ని ని స స గ గ రి స స గ గ రి గ రి గ ని ని స స గ గ రి. ఇది అవుతుండగా స్ట్రింగ్స్ సా దగ్గర ఆగింది కదా ఇందాక, పని స ని స రి గ మ గ మ
ప ని ప ని సా.
ఆ సా దగ్గర ఆగిపోతుంది. ఈ వీణ పెట్టి ఎప్పుడైతే ఆ రీ దగ్గర ల్యాండ్ అయిందో అక్కడ స్ట్రింగ్స్ కూడా రీ అని వస్తాయి. అలాగే మళ్ళీ బెల్స్ నీ
నీ మా
వెరసి ఒక కార్డ్ స్ట్రింగ్స్ రీ, ఇదేమో నీ మా, అంటే సి మేజర్ కార్డ్లో నోట్స్ అనమాట. అవి ఎంత బాగా ప్లాన్ చేశారు చూడండి, అది అరేంజ్మెంట్ అంటే. ఇది మళ్ళీ వస్తుంది, ఏది అలా రెండు సార్లు స్ట్రింగ్స్ కూడా అది రెండు సార్లు, అలాగే బెల్స్ రెండు సార్లు అట్లా వచ్చి తర్వాత ఫ్లూట్ బాబా బాబా
పని పని స స స స ని స ని స స స పని పని స గ స ని పని పని స ని పని మ గ మ గ మ ప గ మ ప గ రి స.
ఆహా.
ఇక్కడ పైన సా గమకం, తర్వాత నిజ నిజ స స గమకం వేసి మళ్ళీ సా నుంచి పా స్లైడ్, తర్వాత పని పని స గ స ని పని పని స ని అని మళ్ళీ గమకం,
ప ని మ గ మ గ మ ప,
పా నుంచి గా స్లైడ్ రెండుసార్లు కూడా. ఇది ఫ్లూట్ బిట్. ఇది అయిపోయాక ఎప్పుడు నేను చెప్పే విషయమే, ఇళయరాజా గారి బాగా నచ్చిన కార్డ్ అనుకుంటాను, ఇది మైనర్ నైన్త్. ఇక్కడ కూడా డి మైనర్ నైన్త్లో కార్డ్లో నోట్స్ ఇచ్చారు.
ప గ రి స ప స.
ఇక్కడ జానకి గారు మొదలు పెడతారు పల్లవి, చూద్దాము. అలాగే ఇక్కడ కూడా సా నుంచి పా స్లైడ్,
ప స స ని స స.
మళ్ళీ అదే లైన్ బాలు గారు అంటుంటారు రెండు సార్లు.
ప స స ని స ప గ మ ప మ గ స.
అనగానే వీణ మీద చాలా హై పిచ్లో
ప మ గ స
అలా కరిగిపోతున్నట్టు ఉంటాయి స్వరాలు. బాబా బాబా. సో మళ్ళీ మళ్ళీ ఆ తర్వాత అనుపల్లవి
స గ గ మ ప స గ గ మ మ ప గ మ స స మ మ ప ప ని మ ప స
బాబా బాబా.
స గ గ మ మ ప గ మ స.
ఆ మా నుంచి సా స్లైడ్. అలాగే నెక్స్ట్ లైన్లో
స మ మ ప ప ని మ ప స.
ఆ పా నుంచి సా స్లైడ్. తర్వాత
స గ మ ప ని ని ప ని స
స ని స అన్నట్టుగా
స గ మ ప ని ని స ని ప స గ మ ప ని ని స ని ప స ని స
అనగానే బాలు గారు
ప మ గ స.
మళ్ళీ మధ్య పల్లవి రెండు సార్లు పాడతారు ఇద్దరు కూడా. ఇక్కడతో మధ్య పల్లవి అయిపోయింది. ఇప్పుడు రెండో sangeetham.
స స స
ముందు బిట్స్ చెప్పేస్తాను. ఇది సంతూరు స స స, తర్వాత పనీరి. ఇప్పుడు స్ట్రింగ్ బిట్స్ చూద్దాం.
స స స
పనీరి స్ట్రింగ్ బిట్స్ చూద్దాం.
స గ స గ గ గ రి మ గ స రి ధ ని ప ని ప ని స గ స ని గ
స గ స ని గ అన్నారు. రెండోసారి నీ ఉండదు ఇంకా.
ప ని ప ని స గ స గ.
అర్థమైంది కదా సంతూర్ బిట్స్, దానికి ఆన్సర్ లాగా స్ట్రింగ్ బిట్స్. బాబా ఈ వీణ ఉంటుంది చూడండి బాబోయ్.
ప ని ని రి రి గ రి గ స ని ద ని ప ని ని రి రి మ గ మ రి మ గ మ మ ప మ ప ని.
మళ్ళా పా నుంచి స్లైడ్, చిన్న స్లైడ్ ఇస్తారు నీకి.
ప ని ని రి రి మ గ మ రి మ గ మ మ మ మ ప మ ప ని.
బాబా ఇక్కడ ఆపేస్తున్నాను ఇవాళ, ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. కార్డ్స్ ఉన్నాయి చెప్తాను. సో ఇది మన వీణ బిట్. కార్డ్స్ అయితే అంత మైనరే. అక్కడ డి ఫోర్త్
నా
అక్కడికి వెళ్ళింది కదా, అక్కడ డి ఫోర్త్. ఓకే, ఈ రెండవ సంగీతంలో
త న న న ని
ఆ సంతూర్ మీద బిట్టు ఉంటుంది. పనీరి ఏ మైనర్,
పని దని స గ స ని గ
ఎఫ్ మేజర్,
స గ గ గ రి మ గ స రి స ని పని పని స గ స గ.
ఇప్పుడు వీణ బిట్టుకి
పని ని రి గ రి గ స ని ద ని పని ని రి రి మ గ మ రి మ గ మ గ మ ప ని.
Beautiful chord progression. So F major, A minor, C major, F major.
పని ని రి గ రి గ స ని ద ని పని ని రి రి మ గ మ రి మ గ మ గ మ ప ని.
ఓకే, సో ఎక్కడ దాకా వచ్చాము? ఎస్, అంతే. కార్డ్స్ మొత్తంగా D minor, A minor, C, F, D fourth. ఇవి ఈ భాగంలో మనం చూసినవి. ఒకసారి పాట ప్లే చేద్దామా?
బాబా అక్కడ స్ట్రింగ్స్, అక్కడేమో ఫ్లూట్, మళ్ళీ అది బాబా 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 బాబా. నేను వెంటనే మళ్ళీ ఆ బిట్ వీణ, బాబా బాబా వదలబుద్ధి అవ్వట్లేదు, అలా ఉంది పాట. ఈ వీణ బిట్ హైలైట్ ఎలా అంటే ఆ 4 కార్డ్స్ మీద అట్లా అలా అలా ఎలా కంపోజ్ అలా ఎలా తట్టింది ఆయనకి అని ఒక్కటే వస్తుంది ఎవరికైనా ప్రశ్న. అలా ఎలా తట్టింది అసలు, అంత అద్భుతమైన ఆలోచన ఆయనకి ఎలా తట్టింది? వాయించింది ఆయన పేరు నాకు తెలిసి పార్థసారథి గారు, పాచా అనేవారు ఆయన్ని. ఆయనతో కూడా కలిసి వాయించే భాగ్యం నాకు కలిగింది, నా అదృష్టం నా జీవితంలో. రికార్డింగ్ వీణ అద్భుతమైన ఆర్టిస్ట్. నాకు తెలిసి రాజా గారికి మాత్రమే 700 సినిమాలకి ఆయన వీణ ఆర్టిస్ట్గా పనిచేశారు.
ఆ వీణ బిట్ట హైలైట్. ఈ పాటలో అన్నీ హైలైటే. ముఖ్యంగా చెప్పాలంటే ఆ వీణ బిట్ అంటే ఆ 4 కార్డ్స్ మీద అలా ఎలా తట్టింది ఆయనకి అసలు ఆ బిట్, ఆ బిట్టు వీణ మీదే ప్లే చేయించాలని ఎలా తట్టింది. ఆయన మెదడే ఒక wonder wonder wonder. Okay, anyways ఈ భాగంలో ఇంతవరకే. మళ్ళీ తర్వాత భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ భాగంలో చెప్పిందంతా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.